Guys, welcome back to our YouTube channel Srave ramu official. మీరు ఆల్రెడీ నా వీడియోస్ చూసినట్టయితే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా గైస్, నేను ఎందుకు యూట్యూబ్ ఆపేశాను, నెక్స్ట్ మా చెల్లికి ఎందుకు మ్యారేజ్ ఎర్లీగా చేస్తారు, నెక్స్ట్ మా హస్బెండ్ నేను ఇక్కడికి ఎందుకు వస్తాం వైజాగ్ నుంచి మా ఊరు, అవన్నీ చెప్పుకుంటా వస్తానని చెప్పాను కదా గైస్. మేము ఆటో ఎందుకు తీసుకున్నాము, మా ఊర్లో ఎందుకు ఉంటున్నాము, అక్కడ ఉండేవాళ్ళం కదా, వైజాగ్లో వీడియోస్ తీసేదాన్ని కదా, ఇక్కడ ఎందుకు తీస్తున్నాను అని మీకు ఎవరికొకరు డౌట్ వచ్చే ఉంటుంది. నేను అందుకోసం అయితే నేను లాంగ్ వీడియో చేస్తాను గైస్. మేము అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వస్తామంటే గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆయన అయితే వైజాగ్లో కేర్ హాస్పిటల్లో చేసేవారు. మేము ఆర్లోవాన ఏరియాలో ఉండేవాళ్ళము. అయితే తనైతే కేర్ హాస్పిటల్లో సెక్యూరిటీగా చేసేవారు. తనకైతే శాలరీ బాగానే వచ్చేది. మా లైఫ్ అంతా అక్కడ బాగానే ఉండేది గైస్, ఎంజాయ్ హ్యాపీగా దేవుడి దయవల్ల అంతా బాగానే ఉండేది అక్కడైతే గైస్. నెక్స్ట్ అయితే ఫస్ట్ నా మ్యారేజ్ అయితే ఫస్ట్ ఆషాఢం వచ్చింది జూలైలోనే 2023, 23, 24లోన. అయితే అప్పుడైతే నేను ఇక్కడికి ఆషాఢం మా ఆయన అయితే నన్ను అక్కడి నుంచి తీసుకురావడానికి ఇక్కడికి వచ్చారు. అయితే తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు అయితే తనైతే భవానీ మాలేసే ముక్క అయితే ఉంది గైస్. భవానీ మాలేసే ముక్కు ఉంది కదా, ఇంకెలానో కలిసి వస్తుంది అనేసి తను రావడం కూడా ఇంక బాగానే కలిసి వచ్చిందని మాలేద్దామనేసి అయితే లీవ్స్ ఫోన్ చేసి లీవ్స్ తీసుకున్నాడు. నెక్స్ట్ 45 డేస్కి మాల వేసుకున్నారు, అంతా బాగానే ఉంది. అయితే ఈ మాల వేసుకున్న 10 డేస్కి వచ్చేసేమో మా అత్తయ్యలు వేరే ఊరు పని నుంచి వచ్చారు ఇంటికి. అయితే వచ్చిన 3 డేస్కి మా మామయ్య హ్యాండ్ అయితే విరిగిపోయింది. అంటే డ్రింక్ చేస్తారులేండి అతను, కొంచెం పడిపోవడం వల్ల ఈ చెయ్యి వచ్చేసి విరిగిపోయింది, బాగా ఇక్కడ మిడిల్లో విరిగిపోయింది. అయితే అప్పుడైతే తన హ్యాండ్ ఇరిగిపోవడం, నెక్స్ట్ అయితే మా మామయ్య హ్యాండ్ ఇరిగిపోయిన 1 మంత్ 10 డేస్కి 15 డేస్కి అలా వచ్చేసి అయితే వినాయక చవితి ఊరేగింపు అయితే మా ఆయన ట్రాక్టర్ మీద నుంచి పడిపోయారు. తనకు వచ్చేసేమో కాలుకి చిన్న ఇంజూరీ జరిగింది. నెక్స్ట్ అలా ఇద్దరికి అలా జరగడము 1 మంత్ ఒక 2 మంత్స్ అయితే రికవర్ అవడానికి టైం పట్టింది గైస్. ఆ తర్వాత వైజాగ్ వెళ్దామా ఇక్కడ ఉందామని మా ఆయన బాగా థింక్ చేశారు. ఎందుకు వచ్చేసంటే గైస్, మా మామయ్యకి అయితే మా బిఫోర్ మ్యారేజ్ అయితే ఒక 5 ఇయర్స్ ముందు అయితే ఆల్రెడీ ఈ హ్యాండ్ కూడా విరిగిపోయింది. పనిలోన చిన్న ఏదో మోస్తానికి ఈ హ్యాండ్ కూడా విరిగిపోయింది. తర్వాత మొన్న మాల్లో ఉన్నప్పుడైతే లాస్ట్ అయితే ఈ హ్యాండ్ కూడా విరిగిపోయింది. నెక్స్ట్ ఆ రెండు చేతులు విరిగిపోవడం వల్ల తనకి పని చేయడం ఇబ్బంది అవుతుంది. మా అత్తయ్యలు అయితే బ్రిక్స్ వర్క్ చేస్తారు, చిటిక పనిలో చేస్తారు వాళ్ళు. అయితే మరి ఇప్పుడు మా మామయ్యకి పని చేయడానికి కష్టం అవుతుంది. ఈ హ్యాండ్ విరిగిపోవడం వల్ల చిన్న మరి భవానీ మాల వేసిన వల్ల ఇంట్లో అయితే ఎవరు ఇంట్లో పనికి వెళ్ళకపోవడం వల్ల చిన్నగా అప్పు చేయడం అయితే అయింది. ఆ అప్పు తీరాలంటే మరి ఒక మా అత్తయ్య ఒకరిది కష్టపడడం చాలా కష్టం. ఆ రకంగా మా ఆయన ఆలోచించి అయితే ఇంకా అక్కడికి వెళ్ళి ఏం సాధిస్తాం, వచ్చే 20,000 18,000 అనేసి ఆ రకంగా ఇక్కడే ఉండి ఏదో ఒక రకంగా మా అత్తయ్యలకు సాయం చేసుకుని ఉండిపోదామని తనైతే ఇక్కడే ఉండిపోయారు. అక్కడి నుంచి ఇక్కడికి మేము మొత్తం మా సామాన్లు ప్యాక్ చేసుకుని ఇక్కడికి వచ్చేసాము. అయితే ఇక్కడికి వచ్చేసాక అయితే తనైతే ఒక 6 మంత్స్ వరకు ఆ పని చేశారు, బ్రిక్స్ వర్క్ చేశారు. ఆ తర్వాత అయితే గైస్ మా చెల్లి మ్యారేజ్ ఫిక్స్ చేశారు. అసలు మా చెల్లికి ఎందుకు ఇంత ఎర్లీగా మ్యారేజ్ చేశారంటే గైస్, తనైతే చిన్నప్పుడు కొంచెం హెల్త్ వైజ్ బాగుండేది కదా, సెకండ్ క్లాస్ ఆ థర్డ్ క్లాస్ ఆ టైంలోని. మా డాడీ వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోయాకైతే కొంచెం ఆవిడకి ఎడిక్ట్ అయింది బాగా. అందువల్ల అయితే కొంచెం హెల్త్ వైజ్ బాగుండేది కదా. తర్వాత అయితే రికవర్ అయింది కానీ గైస్, మా అమ్మ వాళ్ళ వదిలి మెయిన్లీ ఉండలేదు తను, ఎక్కడికి కూడా వెళ్ళదు మా అమ్మ వాళ్ళ వదిలి. సో అందుకే దూరం చేద్దామా అంటే ఇంకా ఆ రకంగా ఆలోచించి ఇప్పుడు చేసుకున్న అతనైతే కొంచెం మామయ్య వరుస అవుతారు, ఇంకా ఆ రకంగా అబ్బాయి కూడా మంచోడు కదా. నెక్స్ట్ వచ్చేసి అయితే మెయిన్ రీజన్ మా ఇల్లు పక్కనే గైస్. ఇది వచ్చేసి అయితే మా చెల్లి వాళ్ళ ఇల్లే, మా ఇంటి పక్కనే, ఇంకా దగ్గరగా ఉంటాం మా అందరం కలిపి, ఇంకా ఆ రకంగా చేస్తారు. ఇది మా వీధి అయితే మా అమ్మ వాళ్ళు కూడా ఇదే ఊరు గైస్, రెండు వీధుల పక్కన మా అమ్మ వాళ్ళది, ఇదే వీధిలో ఇదే స్ట్రీట్ లో మేము ఇద్దరం ఉంటాము. సో ఇంకా దగ్గరగా ఉంటాం అందరం కలిపి అని చేస్తారు గైస్. ఇంకా ఆ రకంగా అయితే మ్యారేజ్ అయితే త్వరగా చేస్తారు అంతే, అంతకుమించిన రీజన్ అయితే ఏం లేదు. సో అయితే మా చెల్లి మ్యారేజ్ అయితే బాగానే జరిగింది guys. Recently 6 months back May 9th జరిగింది తన మ్యారేజ్ అయితే బాగా జరిగింది. నేను ఎప్పటికప్పుడు వాళ్ళ ఆల్బమ్ కూడా మీకు వీడియో తీసి పెడతాను గైస్. నేను మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. నేను మా చెల్లికి మ్యారేజ్ ముందే నేనైతే అప్పుడు MPHW second year చదువుతున్నాను గైస్, నేను స్టడీ కూడా చేస్తున్నాను. తర్వాత వచ్చేసేమో పెళ్లి ముందు, వాళ్ళ పెళ్లికి ముందు ఇంట్లో ఖాళీగా ఉండి నాకు టైం పాస్ అవ్వక టైలరింగ్ కూడా నేర్చుకున్నాను గైస్. నేను ఒక 1 మంత్ టైలరింగ్ నేర్చుకున్నాను. నా చిన్న చిన్న బ్లౌజులు, చిన్న చిన్న ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేస్తాను. బయట వాళ్ళవి అయితే కుట్టను గైస్, ఇంట్లో కుడతాను జస్ట్. అయితే టైలరింగ్ నేర్చుకున్నాకైతే హెల్త్ వైజ్ నాకు అంత బాగాలేదు, అంటే చిన్న ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. వాటి వల్ల నేను టైలరింగ్ కూడా కొంచెం దూరం పెట్టాను. అంటే ఎప్పుడు కుట్టిన రేర్గా ఎప్పుడో కుడుతుంటాను అంతే గైస్. నేను టైలరింగ్ కూడా నేర్చుకున్నాను, చిన్న చిన్నగా అన్ని స్టిచ్ చేస్తాను. మా చెల్లి మ్యారేజ్ అయిన 1 మంత్ కి అయితే మా హస్బెండ్ అయితే ఆటో తీసుకున్నారు, ప్యాసింజర్ ఆటో. ఆటో ఎందుకు తీసుకున్నారు అంటే వర్క్ చేస్తున్నారు కదా అని చెప్పారు కదా ఆటో. మా ఆయన ఆటో ఎందుకు తీసుకున్నారంటే గైస్, బ్రిక్స్ వర్క్ అయితే మా మావయ్యకి అయితే హ్యాండ్ రికవర్ అయిపోయింది. ఇంకా అతని హ్యాండ్ వైజ్ హెల్త్ వైజ్ అంతా ఓకే కదా. ఇంకా వాళ్ళిద్దరూ మా అత్తయ్య మామయ్య వర్క్కి వెళ్తారు బ్రిక్స్ వర్క్ కి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసేమో ఇంకా ఇక్కడ వచ్చేసి జాబ్స్ కి ఏమైనా వెళ్దామంటే శాలరీస్ వైజ్ అయితే తక్కువగానే ఉంటుంది మా ఊర్లో గైస్. ఇంకా అందుకే ఓన్ గా తనకి ఓన్ బిజినెస్ చేయడం అంటే చాలా ఇష్టం. ఒకరి కింద చేసే కన్నా తినకి తిన చేసుకోవడం ఇష్టం బాగా. సో అందువల్ల అయితే ఇతను ఆటో కొనేసుకున్నారు. రీసెంట్లీ ఆటో తీసుకున్నాం మేము ఒక 5. మెయిన్ నేను ఎందుకు వీడియోస్ ఆపేసానంటే వైజాగ్ నుంచి వచ్చేసాము. ఆ తర్వాత అయితే మా వాళ్ళు ఉన్నారు, హ్యాండ్ విరిగిపోవడం, మా మామయ్యకి తన కాలు దెబ్బ తగలడం, నేను టైలరింగ్ నేర్చుకోవడం, నెక్స్ట్ మా చెల్లి పెళ్లి, ఇవన్నిటి వల్ల నాకైతే వీడియోస్ తీయడం అస్సలు కుదరలేదు గైస్. ఆ తర్వాత అయితే రీసెంట్లీ మా చెల్లి నాతో అన్నది, అక్క ఎందుకు నువ్వు యూట్యూబ్ ఆపేసావు, వీడియోస్ చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు అని అన్నది. నేను కూడా బాగా థింక్ చేశాను guys, why I'm stopping YouTube, నేను కూడా చేద్దాం కదా, ఎందుకు నా వల్ల కాదా, నేను చేస్తాను అని ఆ టైప్ లో నేనైతే థింక్ చేసి నేనైతే చిన్న చిన్న షార్ట్స్ పెట్టాను గైస్. ఇప్పుడైతే లాంగ్ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఇదే. అందు గురించి అయితే నేను యూట్యూబ్ రీల్స్ మళ్ళీ స్టార్ట్ చేశాను గైస్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. నేను వీడియోస్ ఎందుకు ఆపేసానని చెప్పడం కోసం అయితే నేను లాంగ్ వీడియో చేశాను గైస్. ఫస్ట్ టైం అయితే లాంగ్ వీడియో చేస్తున్నాను నేను కెమెరా ముందుకు వచ్చి. మీరు ఎంతవరకు నా వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి గైస్. ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకు మీరు కామెంట్ చేస్తే నేను సాటిస్ఫాక్షన్ అవుతాను, అబ్బా నా వీడియో చూసారు కామెంట్ చేశారని. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. Bye guys.